కడప రౌడీ పిల్ల ఎప్పటి నుంచో ఇల్లు కొనాలని చెప్పి ప్లాన్ చేసుకుంది. మొత్తానికి ఆమెకు నచ్చినట్టు తక్కువ ధరలోనే మంచి ఇల్లు అయితే దొరికేసింది. అలాగే ఈ రీల్ కూడా సేవ్ చేసి పెట్టుకోండి, మీకు కూడా యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఒకటి రెండు కాదు, అతి తక్కువ ధరలోనే ఐదు ఇల్లులు అయితే ఉన్నాయి. మరి address కూడా ఎక్కడో కాదు, మన తొలిగడపైన దేవుని కడప గుడి పక్క సందులోనే కొంచెం లోపలికి వెళితే లెఫ్ట్ లోనే హనుమాన్ నగర్ అయితే ఉంటుంది. ఇక్కడ కొత్తగా కట్టిన మూడు సెమీ ఫర్నిచర్స్ టూ బిహెచ్కే ఇల్లులు అయితే రెడీగా ఉన్నాయి. ఈ మూడు ఇళ్లలో రెండు ఇల్లులు అయితే వెస్ట్ ఫేసింగ్ అయితే ఉన్నాయి. ఇక వెస్ట్ ఫేస్ ఉండే ఇల్లులు వచ్చేసి ఒకటేమో మూడు సెంట్లు, ఒకటేమో మూడు పాయింట్ ఒక సెంటు. ఇకపోతే ఈ మూడిళ్లలో ఇంటీరియర్ మాత్రం అదిరిపోయింది. అలాగే బాగా మంచి స్పేసియస్ హాల్, రకరకాల మోడల్ తో టీవీ యూనిట్, రెండు విశాలవంతమైన bedrooms, attached bathrooms, premium cupboards, beautiful designs తో వాల్స్, అలాగే పూజ చేసుకోవడానికి పూజ గది, వంట చేసుకోవడానికి మోడ్యులర్ కిచెన్, అలాగే బెడ్రూమ్ లోను హాల్ లోను ఇంటీరియర్ మొత్తం పిఓపి తోనే ఉంటుంది. ఇంటికి వాడిన ప్రతి material A one quality material వాడడం జరిగింది. అలాగే car parking, water facility, twenty feet C C road, street lights మరియు డ్రైనేజ్ సిస్టమ్, వీటన్నిటితో పాటు ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. రేటు విషయానికి వస్తే వెస్ట్ ఫేస్ లో ఉండే టూ బిహెచ్కే లు ఒక్కొక్కటి యాభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. వీళ్ళకి హనుమాన్ నగర్ లో త్రీ హౌసెస్ తో పాటు దేవుని కడపలోనే పద్మావతి టౌన్షిప్ సచివాలయం రోడ్ లో ఇంకో మరో రెండు ఇల్లులు అయితే ఉన్నాయి. ఈ రెండు హౌస్లు త్రీ పాయింట్ త్రీ సెంట్లలో అయితే ఉంది. ఈ టూ బిహెచ్కే లు ఫిఫ్టీ ఎయిట్ లాక్స్ అయితే చెప్తున్నారు. ఒకేసారి అమౌంట్ కట్టలేని వారికి వీళ్ళే ఎనభై శాతం లోన్ ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారు. ఇల్లు కొనాలి అనుకున్న వారికి ఇది ఒక మంచి అవకాశం, ఎవరు మిస్ చేసుకోకండి. మరిన్ని వివరాలకు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి.